ఒక్కటే మనం జ్ఞాపకం పెట్టుకుందాం, ఇదేదో ఆషామాషి వ్యవహారం కాదు. మనం కలిసి ప్రార్థన చేయడం ద్వారా నాలో ఉన్న నా దేవుడు, నీలో ఉన్న నీ దేవుడు, ఒక్కొక్కళ్ళలో ఉన్నటువంటి వారి వారి కేటాయించబడినటువంటి సత్యదేవునిలోని అంశ, టోటల్ గాడ్తో సమానమైన అంశ, అందరూ ఆమేన్ అంటారంతే ఒక్కసారి. అప్పుడు ఎంత శక్తి విడుదలవుతుందండి. సైతాన్ గాడు సరిపోతాడా నిలబడ్డానికి? పారిపోతాడు. వాడికి తెలిసి రహస్యం. అందుకే సహవాసంగా మనల్ని రానివ్వడు వాడు. సహవాసం ఏం ప్రార్థన, ఏం సహవాసం అని వాడు చెప్పేది వాడి సైతాన్ గాడే. ఎందుకంటే అందరూ కలిసి రాగలరు, నాకు తోలు ఊడిపోతుంది ఇక్కడ అని వాడి బాధ. భయపడాల్సిన అవసరం లేదు. పట్టపగలు వాడు ఎవరికి కనబడ్డట్టుగా ఎక్కడెవరు చెప్పరు. పది మందిలో ఉన్నప్పుడు కనపడ్డట్టు చెప్పరు. వాడు కనబడాలంటే చీకటి కావాలి, మసక చీకటి, మరి అటు వెలుగు చీకటి కానిటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఒంటరిగా ఉన్నప్పుడు ఆడు కనబడి బెదిరించి భయపెట్టిపోతాడు. ఎంత పీరుకోడు వాడు. పట్టపగలు రావాలి, వాడికి దమ్ము ధైర్యం ఉంటే పట్టపగలు రావాలి. ఒక వంద మంది క్రైస్తవ విశ్వాసులు ప్రార్థన చేసుకునేటప్పుడు వచ్చి కనబడాలి వాడు, రమ్మనండి. రాలేడు. ఆ స్థలానికి వాడు దూరంగా పారిపోతాడు. ఇది మన శక్తి, సామూహిక ప్రార్థన. దేవుడు మనలో ఉంచినటువంటి ఒక మహత్తరమైన power house, high voltage transformer ఇది. మామూలుగా కాదు, ఏదో చిన్న షాక్ కొడితే పోద్దన్నట్టు కాదు. అది కొన్ని మెగావాట్లలో ఉంటుంది అక్కడ. మనిషి ముట్టుకున్న గేదె ముట్టుకున్న మాడి మసిబొగ్గు అయిపోతారు. అలాంటి అనంతమైన దైవశక్తిని ఉత్పన్నం చేయడానికి దేవుడు సహవాసమును ఏర్పాటు చేశాడు. అందుకే ఆదిమ విశ్వాసులు సహవాసమందు కొనసాగిరి. మనం కూడా కొనసాగుదాం. సామూహిక ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు మనం చూద్దాం. సంఘము అత్యాసక్తితో పేతురు కొరకు ప్రార్థించి ఉండగా దేవదూత దిగొచ్చాడు. చెరసాల యొక్క సంకెళ్ళు ఊడిపడ్డాయి, తలుపులు తెరుచుకున్నాయి. పేతురు బయటకు వచ్చేసాడు, రోడ్ల మీద సువార్త చెబుతున్నాడు, ప్రార్థన చేసే ఇంటికి వెళ్ళిపోయాడు. సైనికులు అధికారులు అనుకుంటున్నారు ఇంకా ఇక్కడే ఉన్నాడు ఆయన, యేసుప్రభు శిష్యుడు ఇక్కడే ఉన్నాడు అనుకుంటున్నారు. వచ్చి చూస్తే మొత్తం అంతా ఖాళీ. ఏం జరిగింది? ఎవరైనా కత్తులు కటార్లు కొడవళ్ళు పట్టుకొని ఎవరైనా వచ్చి యుద్ధం చేసి గెలిచారా? అక్కడ విడిపించారా ఆయన్ని? నో.
కావలి కాయాల్సిన వాళ్ళకేమో నిద్ర వచ్చేసింది. ఆ సంకెళ్ళు అవన్నీ కూడా లూజ్ అయి కింద పడిపోయినాయి. వెరీ సింపుల్ సైలెంట్ డెలివరెన్స్. నిశ్శబ్దంగా ఆయనకు విడుదల కలిగింది. వెళ్ళి తలుపు తడితే ప్రార్థన చేస్తున్న వాళ్ళే నమ్మలేకపోయారు.